చర్చలంటే ఎలా ఉండాలి? ఉభయ కుశలోపరిలా ఉండాలి. పెద్దరికం తీసుకున్న వ్యక్తి ఇద్దరికి ఆమోదయోగ్యమైన నిర్ణయంతో సంతృప్తి పరచాలి. కానీ రష్యా యుక్రెయిన్ మధ్యలో ట్రంప్ ఎపిసోడ్లో వన్ సైడ్ డిసిషన్ తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. యుద్ధం ఆపాలంటే త్యాగం చేయాలి, అది యుక్రెయిన్ మాత్రమే చేయాలి అన్నట్టుగా ట్రంప్ ప్రతిపాదనలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇంతకు ట్రంప్ యుక్రెయిన్ ముందుంచిన ఆప్షన్స్ ఏంటి? దానికి యుక్రెయిన్ ఓకే చెప్తే ఆ దేశానికి నష్టమా లాభమా?
రష్యా ఉక్రెయిన్ మధ్య సాగుతున్న యుద్ధానికి ముగింపు పలకడానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వరుసగా రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీలతో చర్చలు జరిపారు ట్రంప్. అయితే త్వరలో Putin Zelensky face to face కూడా కూర్చోబోతున్నారు. కానీ అలా ముఖాముఖి భేటీకి ఉక్రెయిన్ ముందు ట్రంప్ కొన్ని ప్రతిపాదనలు పెట్టినట్టుగా తెలుస్తోంది. ఆ ప్రతిపాదనల్లో కీలకమైనదే ఇక్కడ కనిపిస్తున్న మ్యాప్. ఓ రకంగా ట్రంప్ రాయబారం జెలెన్స్కీకు ఝలకిచ్చిందనే అంటున్నారు విశ్లేషకులు. మ్యాప్ ప్రకారం సగం ఉక్రెయిన్ను రష్యాకు ఇవ్వాలని ట్రంప్ ప్రతిపాదించినట్టుగా తెలుస్తోంది. ఆ ప్రతిపాదన ప్రకారం డాన్బాస్ ప్రాంతాలు పూర్తిగా రష్యా చేతికి వెళ్తాయి. దీంతో ఉక్రెయిన్ తన భూభాగం ఇరవై శాతం కోల్పోవాల్సి ఉంటుంది. ప్రతిగా రెండు రష్యా ప్రాంతాలు ఇస్తుందని ప్రతిపాదన వచ్చింది. ప్రస్తుతం ల్యాండ్ స్వాప్ ఆలోచనలు చర్చలో ఉన్నాయి. మరోవైపు ఉక్రెయిన్కు తాము పూర్తి రక్షణ కల్పిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భరోసా ఇచ్చారు. సమస్య పరిష్కారానికి త్రైపాక్షిక భేటీ జరపనున్నట్టుగా వెల్లడించారు. దానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా సమ్మతి తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియబోతుందని, అయితే అది ఎప్పుడన్నదే స్పష్టంగా చెప్పలేమంటున్నారు ట్రంప్. అంతేకాదు, జెలెన్స్కీతో చర్చలకు ముందు ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. పన్నెండు సంవత్సరాల క్రితం రష్యా ఆక్రమించిన క్రిమియాను ఉక్రెయిన్ మర్చిపోవాలని, నాటోలో ప్రవేశించాలన్న ఆంక్షను వదులుకోవాలంటూ తన ట్రూత్ ఎక్స్ లో పోస్ట్ చేశారాయన. డోన్బాస్ తూర్పు ప్రాంతాలైన డోనెట్స్క్, లుహాన్స్క్ పై పుతిన్ ఆజమాయిషీ కోరుతున్నట్టు జెలెన్స్కీకి ట్రంప్ చెప్పారని సమాచారం. అవిచ్చేస్తే యుద్ధం ఆపేస్తానని పుతిన్ ప్రతిపాదించినట్టుగా వివరించారు. అందుకు జెలెన్స్కీ ఒప్పుకోలేదని తెలుస్తోంది. సోమవారం ముఖాముఖి భేటీలో పుతిన్ ప్రతిపాదనలకు సంబంధించిన మ్యాప్ను కూడా ప్రదర్శించింది. తూర్పు డోనప్స్ అంశమే శాంతి ఒప్పందానికి కీలకమని వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి. తూర్పు డోన్బాస్ను ఇచ్చేశాక పుతిన్ తాత్కాలిక యుద్ధాన్ని ఆపేసినా తమపై రష్యా భావి దండయాత్రకు అదే కారణంగా మార్చవచ్చనేది జెలెన్స్కీ ఆందోళనగా కనిపిస్తోంది. ట్రంప్ శాంతి ఒప్పందం అసమానంగా ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ ప్రతిపాదనలు ఒకరికి మాత్రమే ఫేవర్గా ఉన్నాయని, ఇది ఆమోదయోగ్యం కాదంటున్నారు ఉక్రెయిన్ ప్రతినిధులు. దీనికి ఉక్రెయిన్ ప్రజలు వ్యతిరేకిస్తారని, ట్రంప్ మధ్యవర్తిత్వం పాక్షికంగా ఉందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ల్యాండ్ స్వాప్ సాధ్యమా, ఉక్రెయిన్ దృఢంగా నిలబడుతుందా అన్న చర్చ జరుగుతోంది అంతర్జాతీయంగా. అసలు ఇన్నాళ్లు ఆ ప్రదేశాల కోసమే ఉక్రెయిన్ యుద్ధం చేస్తూ వస్తోంది. మరి శాంతి కోసం జెలెన్స్కీ త్యాగం చేస్తారా, అసలు లక్ష్యం దెబ్బతినకుండా యుద్ధం కొనసాగిస్తారా అన్న చర్చ జరుగుతోంది. నాటో సభ్యత్వం కోసం ఉక్రెయిన్ పోరాడుతున్నా అది సాధ్యం కాదని ట్రంప్ తేల్చేశారు. మరి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పుతిన్ ప్రతిపాదనలను తిరస్కరిస్తే యుద్ధం కొనసాగుతుందని, ట్రంప్ శాంతి ప్రయత్నం విఫలమైనట్లే అన్న ఆందోళన అమెరికాలో వ్యక్తమవుతోంది. నయానో భయానో ఉక్రెయిన్ను ఒప్పించాలన్న పట్టుదలతో ట్రంప్ ఉన్నారు. అంతేకాదు, మరో రెండు రోజుల్లో జరగబోయే త్రైపాక్షిక చర్చల్లోనూ ల్యాండ్ స్వాపే కీలకం. మరి ఈ విషయంలో ఉక్రెయిన్ డెసిషన్ ఎలా ఉంటుంది అన్న చర్చ జరుగుతోంది.